Yes Raja, yes Raja.
దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాం. హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 3వ వచనము. తండ్రి లేని వారి ఎడల వాత్సల్యము చూపువాడవు నీవే కదా. ఉదయకాల సమయందు తండ్రి యొక్క పాత్ర కుటుంబంలో చాలా ఉన్నతమైనదండి. తండ్రి కుటుంబ భారాన్నంతా తండ్రి మోసేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. కుటుంబాన్ని నడిపించడంలో, కుటుంబాన్ని సంరక్షించుకోవడంలో, కుటుంబాన్ని పోషించడంలో తండ్రి యొక్క బాధ్యత ఎంతో ఉత్తమమైనది, ఎంతో ఉన్నతమైనది కూడా. అంత విలువైనటువంటి వ్యక్తి తండ్రి. మరి దేవుడు అదేవిధంగా దీనుల ఎడల ఆయనకి సహాయము ఎవరూ చేయలేనటువంటి పరిస్థితులు, నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి, ఆ తండ్రి లేని వారి పక్షాన కూడా దేవుడు ఆ దేవుని దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందండి. విడువబడిన వారి పక్షాన, ఎవరూ లేనటువంటి వారి పక్షాన, దీనుల ఎడల, నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారి ఎడల ఆయన కృప చూపేటువంటి దేవుడుగా ఉన్నాడండి. ఆయన వాత్సల్యత చూపేటువంటి దేవుడు ఉన్నాడు. వారి ఎడల ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నాడు. వారిని పోషించేటువంటి దేవుడుగా, వారిని సంరక్షించేటువంటి దేవుడుగా దేవుడు ఉన్నాడండి. ఎవరైతే ఇదిగో నేను దీనత్వంలో ఉన్నాను, ఇదిగో నేను దీనురాలుగా ఉన్నాను, నన్ను ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, నాకెవరు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు, నన్ను గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు, నన్ను విడిపించే వాళ్ళు ఎవరు లేరని ఉదయకాల సమయంలో బాధపడుతున్నావేమో, ఎంతగా హృదయ వేదన కలిగి హృదయములో నీ భారమంతా నువ్వు మోసుకుంటూ బాధపడుతున్నావేమో. కానీ దేవుని వైపు ఒక్కసారి నువ్వు చూసినట్లయితే, దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు ఆయన నీకు తండ్రిగా ఉంటానంటున్నాడు. తండ్రి లేని వారి పక్షాన తండ్రిగా ఉంటున్నాడు. నీ సహాయము ఆయన నీకు సహాయకుడిగా ఉండేటువంటి దేవుడు అండి. ఆయన నిన్ను పోషించేటువంటి దేవుడు, ఆయన నిన్ను సంరక్షించేటువంటి దేవుడు, ఆయన నిన్ను విడిపించేటువంటి దేవుడుగా ఉన్నాడు. మరి నువ్వు దేవుని దగ్గరికి వస్తావా? దేవుని దగ్గరకు వచ్చి ఉదయకాల సమయందు, దేవా నువ్వు నన్ను కాపాడే దేవుడు అంటున్నావు కదా ప్రభా, తండ్రి లేని వారి పక్షాన నువ్వు వాత్సల్యత చూపించేటువంటి దేవుడు కదా యేసయ్య, మరి నన్ను జ్ఞాపకం చేసుకోమని ఒక్క మాట నువ్వు అడిగినట్లయితే, నువ్వెంతవరకు ఇంతవరకు నువ్వు పడినటువంటి బాధ, ఇంతవరకు నువ్వు మోసినటువంటి భారమంతా నీ హృదయం నుంచి వెళ్ళిపోతుందండి. దేవుడు నీకు ఇక్కడ నుంచి, ఈ క్షణం నుంచి కూడా దేవుడు ఆయనే సహాయకుడిగా ఉంటాడు. ఆయనే నీ చేయి పట్టి నడిపించేటువంటి గొప్ప దేవుడుగా ఉన్నాడండి. మనం దేవుని సన్నిధికి మొరపెట్టినట్లయితే తండ్రి కుటుంబాన్ని ఎలాగ సంరక్షించుకుంటాడో అలాగే దీనుల ఎడల ఆయన నిస్సహాయ స్థితిలో ఉన్న వారి ఎడల ఆయన విడిపించేటువంటి గొప్ప దేవుడుగా ఉన్నాడు. మరి ఆయన సహాయం కావాలంటే నువ్వేం చేయాలా? దేవుని సన్నిధికి వచ్చి ఆయనకి నీ యొక్క పరిస్థితిని అంతా చెప్పుకున్నట్లయితే దేవుడు ఈ దినం నీకు సహాయకుడుగా ఉంటున్నాడు. ఆయన నిన్ను సంరక్షించే దేవుడుగా ఉన్నాడు. నీ జీవితకాలం అంతా ఆయన నీకు తోడుగా ఉండే దేవుడుగా ఉన్నాడు. దేవుడు కొద్ది మాటల నిమిత్తం దీవించి ఆశీర్వదించునుగాక.